కథ: అది అడవిని ఆనుకుని ఉన్న కల్లేలి అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామానికి మూడు వైపులా ఫారెస్ట్ ఉంటుంది. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో కాస్త దూరం ముందుకు వెళితే ఒక టర్నింగ్ వస్తుంది. దానినే సుమతి వలవు అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. చాలా కాలం క్రితం చనిపోయిన సుమతి అనే యువతి అక్కడ దెయ్యమై తిరుగుతుందని ఆ గ్రామస్తులంతా భావిస్తూ ఉంటారు. బ్రిటిష్ వారి కాలంలో అక్కడ ఏర్పాటు చేసిన స్థావరాన్ని ఆ దెయ్యం భయంతో ఖాళీ చేశారనే ఒక మాట ప్రచారంలో ఉంటుంది. సుమతి అనే ఆ దెయ్యం భయం కారణంగా రాత్రి 8 గంటలు దాటిన తరువాత ఎవరూ కూడా ఇల్లు దాటరు. ఆ సమయం దాటిన తరువాత అటుగా ఎవరూ వెళ్లకుండా ఒక చెక్పోస్టు ను కూడా ఏర్పాటు చేస్తారు. ఆ ఊరుకి చెందిన శేఖరన్ పెద్దకూతురు మాలు తనకి నచ్చిన వ్యక్తితో పారిపోతుంది. అయితే ఆ సమయంలో ఆమెను దెయ్యం చంపేసి ఉంటుందనే ఒక అనుమానం కూడా అక్కడివారిలో ఉంటుంది. మాలు పారిపోవడానికి సహాయపడింది అప్పు అనే డౌట్ శేఖరన్ ఫ్యామిలీకి ఉంటుంది. అప్పటి నుంచి ఆ రెండు కుటుంబాల మధ్య శత్రుత్వం కొనసాగుతూ ఉంటుంది. అయితే శేఖరన్ రెండో కూతురు భామ మాళవిక మనోజ్ అప్పును ప్రేమిస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే సుమతి కథను కొట్టిపారేస్తూ ఆ ఏరియాకి కొత్తగా ఎస్ఐ బెంజిమన్ వస్తాడు. అప్పుడు ఏం జరుగుతుంది? సుమతి ఎవరు? ఆమె నేపథ్యం ఏమిటి? భామతో అప్పు పెళ్లి జరుగుతుందా అనేది కథ. విశ్లేషణ: సుమతి వలవు అంటే సుమతి మలుపు అని అర్థం. చాలా ప్రాంతాలలో, రహదారులలో ఒకే ప్రదేశంలో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఒకే ప్లేస్లో చాలామంది ప్రాణాలను కోల్పోతూ ఉంటారు. దాంతో అక్కడ ఏదో ఉంది అనే ప్రచారం జరుగుతూ ఉంటుంది. అలా కేరళలోని తిరువనంతపురం పరిధిలో ఇదే పేరుతో ఒక రోడ్డు మలుపు ఉంది. అక్కడ వినిపించే కథను ఆధారంగా చేసుకుని నిర్మించిన సినిమా ఇది. సుమతి దెయ్యంగా మారిన కథ, మాలు అనే యువతి ప్రేమించినవాడితో రాత్రివేళలో ఆ మలుపు దాటుకుని వెళ్లిన కథ, ప్రస్తుతం ఆ విలేజ్లో నడిచే అప్పు ప్రేమ కథ. ఇలా ఈ మూడు కథలను కలుపుకుంటూ ఈ సినిమా కొనసాగుతుంది. ఒక వైపున హారర్, ఒక వైపున లవ్, మరొక వైపున సస్పెన్స్తో ఈ కంటెంట్ ఇంట్రెస్టింగ్గా నడుస్తూ ఉంటుంది. ప్రధానమైన పాత్రలను, సన్నివేశాలను డిజైన్ చేసిన తీరు ఆకట్టుకుంటుంది. విలేజ్లో ఉండే పాత్రలు విలేజ్లో ఉండగా, కొత్త ఫారెస్ట్ ఆఫీసర్గా హరి, పోలీస్ ఆఫీసర్గా బెంజిమన్, ఆర్మీ ఆఫీసర్గా మహేష్ ఒకరి తరువాత ఒకరుగా ఆ విలేజ్లోకి ఎంటర్ కావడం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఒక వైపున ఫారెస్టు ఏరియా, మరోవైపున సుమతి మలుపు, చెక్పోస్టు, విలేజ్కి సంబంధించిన నైట్ ఎఫెక్ట్ సీన్స్ ఈ సినిమాకి హైలైట్గా నిలుస్తాయి. చివరి వరకు మనలో ఆసక్తి ఎంతమాత్రం తగ్గకుండా చేస్తాయి. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ 3/6.